దేనికైనా అదృష్టం ఉండాలండి. ఈ మాట నేనే కాదు, ఈ వీడియో చూసాక మీరు కూడా అంటారు. అబ్బబ్బా, ఏమన్నా ఉన్నాయా ఈ అరేంజ్మెంట్స్ అన్ని? ఇవన్నీ చూస్తుంటే పెళ్లిలా అనిపిస్తుంది కదా, కానే కాదు. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అండి. అమ్మాయి తరపు వాళ్ళు చేస్తున్నారు, అబ్బాయి సైడ్ వాళ్ళు పెళ్లి చేస్తారంట. అందుకని అమ్మాయి సైడ్ వాళ్ళు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ని ఒక పెళ్లిలా చేస్తారు. మేము వచ్చినప్పుడే అమ్మాయి అబ్బాయి ఇద్దరిని కూడా స్టేజ్ మీదకి తీసుకెళ్తున్నారు. ఇలా న్యూ ఇయర్ రోజు జరిగింది వీళ్ళ ఎంగేజ్మెంట్ ఫంక్షన్. నాకైతే అసలు చాలా ఇంట్రెస్ట్ ఇలాంటి ఫంక్షన్స్ కి వెళ్ళాలంటే. ఎవరైనా దేనికోసం వెళ్తారండి? కడుపు నిండా తినడం కోసమే కదా. నేను కూడా దానికోసమే వచ్చాను. ఒక సినిమా చూస్తున్నట్టే ఉంది ఈ సెట్టింగ్ అంతా కూడా. బయట గ్రౌండ్ లో స్టేజ్ కట్టారు. అరేంజ్మెంట్స్ ఇలా ఉంటే ఇంకా పెట్టిన ఫుడ్ ఐటమ్స్ చెప్పనక్కర్లేదు అనుకుంటా. చెట్ల కింద కిచెన్ మొత్తం సెటప్ చేసి వీళ్ళు వేడి వేడిగా ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నారు. ఎంత మంది వచ్చారంటే ఈ ఫంక్షన్ కి, అస్సలు ఖాళీ లేదు. ఆ ప్రిపేర్ చేసిన ఫుడ్ ఐటమ్స్ మొత్తాన్ని త్రీ ప్లేసెస్ లో అరేంజ్ చేశారు. అయినా సరే ఆ క్యూ చూడండి ఎంత పొడుగుందో. మేమైతే న్యూ ఇయర్ రోజు ఈవినింగ్ ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎంత గ్రాండ్ గా అయితే చేసుకున్నారు అంతే ఇదిగా వీళ్ళిద్దరు లైఫ్ లాంగ్ ఇలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Welcome.
Drink తో మొదలుపెట్టి మెయిన్ కోర్స్ వరకు కూడా ఏమేమి పెట్టారో నెక్స్ట్ షాట్ లో చూపిస్తాను.